కాలములలో దేవుడు పెట్టినటువంటి సూచనలను మనుషులు గ్రహించకుండా వారు నష్టపోతున్నారు. ఆ సూచనల ద్వారా మనతో అనేకమైనటువంటి విషయాలను బయలుపరుస్తున్నాడు, మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. అంటే ఏదో వాతావరణాన్ని గురించి మాత్రమే మీరు ప్రకృతిని పరిశీలన చేస్తున్నారు. ప్రకృతిలో ఉన్నటువంటి అన్నింటిని కూడా కేవలం మీరు లోక సంబంధమైన విషయాల కొరకు మాత్రమే పరిశోధిస్తున్నారు. కానీ ఆ కాలములలో నేను అనేకమైన సూచనలను పెట్టాను, వాటిని మనుషులు గ్రహించలేకపోతున్నారు, వాటిని వివేచించలేకపోతున్నారు. అందుకే మానవ జాతి, మానవ సమాజం, అలాగే మన కుటుంబాలు అవి రాబోవు ప్రమాదాల నుండి కాపాడబడలేకపోతున్నాయి. ఎందుకంటే కేవలం కాలం అనగానే మనకు గుర్తొచ్చేది వానాకాలం, ఎండాకాలం, చలికాలం, ఈ కాలాలే మనం గుర్తుపెట్టుకుంటున్నాం. కానీ ఇంకా ఎన్నో కాలాలు ఉన్నాయి మానవ జీవితంలో. ఇంకా అనేకమైన కాలాలు మనిషి బ్రతుకులో ఉన్నాయి. మన బ్రతుకులో ఉన్న కాలాన్ని వివేచించేటువంటి జ్ఞానం మనకు గనక లేకపోతే కేవలము ప్రకృతిపరమైనటువంటి కాలమును మాత్రమే చూస్తే నష్టపోతామంటున్నాడు.